మహానంది మండలం పడుతుంది. లేదు, మాది కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లా కాబట్టి నంద్యాల జిల్లాకు వచ్చాను. నంద్యాల జిల్లా నుంచి మీ సీతారాంపురం గ్రామానికి వచ్చి ఈ చక్కటి మాటలు, ఎందుకంటే దేవుడు మనకు పంపించాడు కదా. మరి కాలం సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యం సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారుమనసు పొందండి దేవుని వాక్యం సెలవిస్తుంది. యోహాను రాసిన సువార్త, మార్కు సువార్త మొదటి అధ్యాయము 15వ వచనంలో రాయబడింది. ఎందుకంటే ఈ లోక సువార్త సకల జనులకు సాక్షాత్తముగా ప్రకటించబడాలి, అటు తర్వాత అంతమవుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. చాలా మందికి తెలియదు, యేసుక్రీస్తు ప్రభు అంటే ఒక మతానికో కులానికో చెందినవాడని అనుకుంటున్నారు. కానీ తెలిసిన వారికి మాత్రము ఆయన దగ్గరనే ఉన్నాడు. సర్వసృష్టి చేసిన దేవుడు నిన్ను నన్ను ప్రేమించి, సర్వమానవాళిని ఆయన ప్రేమించి ఆయన తన పరిశుద్ధమైన రక్తం చిందించాడు. ఆయన మరణించాడు, సమాధిలో నుండి మూడో దినమున సజీవుడు లేచాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడు రాడు అని ఆయన చెప్పారు. ఎందుకంటే నమ్ముట వలన ఏమి మీరు మీ పాపములు క్షమించబడతాయి. అంతే కదా, నమ్మాల్సిందే కదా. ఒక మనిషి వచ్చిన తర్వాత నమ్మితేనే రక్షణ దొరుకుతుంది, నమ్మకపోతే ఏం రక్షణ దొరుకుతుంది? మనం శాశ్వతంగా ఉంటామా ఈ ఊర్లో? శాశ్వతంగా ఉండం. కానీ ఈ లోకంలో ఒకరోజు మనం మరణించావు కదా, మరణించి మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుడు రాజ్యానికి రాకుండా వెళ్ళకుండా నిత్య నరకానికి అగ్నిగుండానికి కాదు. అందుకే ఆ పరలోకపు తండ్రి తన పరలోక మహిమను విడనాడి ఈ భూమి మీద మన అందరి కోసం శిలువ మరణం పొందాడు. ఆయన పరిశుద్ధమైన రక్తం కార్చాడు, ఆయన మరణించాడు, తిరిగి లేచాడు సమాధి నుండి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినని
రక్త ప్రోక్షణ
అవశ్యం.
పుణ్యదాన బలియాగం.
అది పాపానికి పోవాలంటే ఒక జగద్రక్షకుడు రావాలి, అతడే పరిశుద్ధుడై ఉండాలి. ఆ పరిశుద్ధుని గురించి ఎవరు పట్టించుకోవడం లేదు ఈ భూమి మీద. తిన్నామా, తాగినామా, పడుకున్నామా, చచ్చినామా, నరకానికి పోయినామంటే కుదరదంటున్నాడు దేవుడు. రేపు నాయన అసలైన రాజ్యం ఉంది, ఆ రాజ్యంలో నా దగ్గర ఉండాలంటే దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకో, ప్రాణం ఉండగానే నన్ను నమ్ముకొని, ప్రభువుని నమ్ముకొని నిత్య జీవాన్ని పొందు. ఎవడైనాను తన నోటితో యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకుంటే ఏమి వారును వారి ఇంటి వారు రక్షించబడతారు. ఇదే రక్షణ సువార్త, ఇదే ఈ మంచి మాటలు, ఇవే మంచి సువార్త. క్రీస్తుని నమ్మితే నిత్య జీవం, యేసు నమ్మితే నిత్య జీవం. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రం చేస్తుంది. అన్నగారు, thank you, God bless you. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. మరి నమ్మండి ప్రభువుని, నమ్మితే నిత్య జీవం.